Hi hello friends, welcome back to my channel. So ఇవాల్టి కరెంట్ అఫైర్స్ ఏంటో చూద్దాం. First question, World Economic Forum WEF ప్రచురించిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క Travel and Tourism Development Index 2024లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ 39వ ర్యాంక్. ఇందుకు సంబంధించి important points, Travel and Tourism Development Index 2024ని world economic forum May 21, 2024న ప్రచురించింది. ఇందులో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత అంటే 39వ స్థానం. ఇది వచ్చేసి ఇంపార్టెంట్ పాయింట్. దక్షిణాసియాలో భారత్ అగ్రస్థానంలో నిలిచింది. టాప్ 3 కంట్రీలు ఏవేవి అంటే first one United States, second one Spain, third one Japan. Next question, ఇటీవల జనరల్ తోలాం ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Answer option B Vietnam. Vietnam గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుందాం. రాజధాని హనోయి, అధ్యక్షుడు జనరల్ తోలాం, ప్రధానమంత్రి ఫామ్ మిన్ చింగ్, కరెన్సీ డాంగ్, అధికారిక భాష వియత్నామీస్. వియత్నాం ఆగ్నేయాసియాలో ఉంది. వియత్నాం పార్లమెంట్ May 22, 2024న వియత్నాం కొత్త అధ్యక్షుడిగా జనరల్ తోలాం ఎన్నికయ్యారు. వియత్నాంను వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీ అనే ఒక పార్టీ పాలిస్తోంది. ప్రజా భద్రతా మంత్రిగా ఉన్న జనరల్ టూలాంను వియత్నాం పార్లమెంట్ అధ్యక్షుడిగా ఎన్నుకోకముందే మంత్రి పదవి నుండి తొలగించింది. నెక్స్ట్ క్వశ్చన్, భూమి యొక్క ధ్రువ ప్రాంతాన్ని అధ్యయనం చేయడానికి ప్రిఫైర్ మిషన్ను ప్రారంభించేందుకు క్రింది వాటిలో ఏది సిద్ధంగా ఉంది? Answer NASA. భూమి యొక్క ధ్రువ ప్రాంతాన్ని అధ్యయనం చేయడానికి నాసా ప్రిఫైర్ మిషన్ను ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. మరి దీని యొక్క లక్ష్యం ఏంటి అంటే ఆర్కిటిక్ మరియు అంటార్కిటిక్ ప్రాంతాలను అధ్యయనం చేయడం. నాసా గురించి చూసినట్టయితే నాసా అనగా National Aeronautics and Space Administration. స్థాపించబడింది జూలై 29, 1958. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ DC. Moto వచ్చేసి for the benefits of all. వ్యవస్థాపకుడు Dwight D Eisenhower. Next question, ఏ యూరోపియన్ దేశం ఇటీవల పాలస్తీనాకు దేశ హోదాను మంజూరు చేసింది? Answer Norway, Ireland and Spain. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, నార్వే, ఐర్లాండ్ మరియు స్పెయిన్ ఇటీవల పాలస్తీనాకు చారిత్రాత్మక చర్యగా రాష్ట్ర హోదాను మంజూరు చేశాయి. ఈ నిర్ణయానికి నిరసనగా ఇజ్రాయెల్, నార్వే మరియు ఐర్లాండ్ నుండి తన రాయబారులను రీకాల్ చేయాలని ఆదేశించింది. May 28 నుంచి అధికారికంగా ప్రకటిస్తామని నార్వే ప్రధాని జోనాస్ గర్ స్టోర్ తన నిర్ణయంలో తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర భారతదేశంలో వాయు కాలుష్యం మరియు ఆరోగ్య ప్రభావాలు అనే అంశంపై ఇటీవల ఏ సంస్థ పరిశోధనా నివేదికను సమర్పించింది? Answer IIT Jodhpur. So మరి ఇందుకు సంబంధించి important points, IIT Jodhpur journal Nature కమ్యూనికేషన్స్లో ఒక పరిశోధనను ప్రచురించింది. ఇది ఉత్తర భారతదేశంలో మానవ ఆరోగ్యానికి హానికరమైన పార్టిక్యులేట్ మ్యాటర్ యొక్క మూలాలు మరియు కూర్పును వివరిస్తుంది. ఈ రీసెర్చ్లో ఇండియన్ పార్టిక్యులేట్ మ్యాటర్ యొక్క ఆక్సీకరణ సామర్థ్యం చైనా మరియు యూరోపియన్ నగరాల కంటే 5 రెట్లు ఎక్కువగా ఉన్నట్లు కనుగొనబడింది. నెక్స్ట్ క్వశ్చన్, విశేషమైన విజయాన్ని సాధించేందుకు మే 2024లో వార్తల్లో కనిపించిన ఏక్తా భయాన్ క్రింది వాటిలో ఏ క్రీడతో సంబంధం కలిగి ఉంది? Answer club throw. So ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్, జపాన్లోని కోబ్లో జరిగిన ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో మహిళల AF51 club throw పోటీలో భారత్కు చెందిన ఏక్తా భయాన్ 20.12 మీటర్ల త్రోతో సీజన్లో అత్యుత్తమంగా స్వర్ణ పతకాన్ని కైవసం చేసుకుంది. ఇటీవల Elon Musk SpaceX Starlink satellite internet సర్వీస్ను ఏ దేశంలో ప్రవేశపెట్టింది? ఆన్సర్ ఇండోనేషియా. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, ఎలాన్ మస్క్ ముఖ్య ఇండోనేషియా ప్రభుత్వ ప్రతినిధులతో కలిసి బాలీలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో స్టార్లింక్ సేవలను ప్రారంభించారు. ఈ ఈవెంట్ ఆరోగ్య సంరక్షణ మరియు విద్య వంటి రంగాలకు ఇంటర్నెట్ కనెక్టివిటీ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేసింది. సో ఇదండి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. అయితే నెక్స్ట్ వీడియోలో మరిన్ని కరెంట్ అఫైర్స్తో మీ ముందుంటాను. Thank you for watching this video.